నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. అంతరిక్షంలో చిక్కుకున్న నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఎట్టకేలకు భూమికి తిరిగొచ్చారు. కేవలం ఎనిమిది రోజుల మిషన్ కోసం వెళ్లిన వీరు దాదాపు తొమ్మిది నెలలు అక్కడే చిక్కుకుపోయారు. మరి స్పేస్లో ఉన్నప్పుడు ఆరోగ్యం విషయంలో స్త్రీ పురుషులు ఒకటే అయినా హార్మోన్స్ విషయంలో మాత్రం స్త్రీలు కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. అదే స్త్రీలకు వచ్చే నెలసరి. మరి స్పేస్లో ఉన్న మహిళలకు పీరియడ్ వస్తే అక్కడ గ్రావిటీ లేదు కదా, మరి ఎలా అనే సందేహం చాలా మందికి వచ్చే ఉంటుంది. నిజానికి ఈ సందేహం పంతొమ్మిది వందల అరవై మూడులోనే శాస్త్రవేత్తలకు కూడా వచ్చింది. ఎందుకంటే అప్పుడే వాలెంటీనా తెరెష్కోవా అంతరిక్షంలోకి అడుగు పెట్టబోయే మొదటి మహిళ కాబట్టి. సాధారణంగా భూమిపై పీరియడ్ టైంలో బ్లడ్ ఫ్లో గ్రావిటీ కారణంగా బయటకు వస్తూ ఉంటుంది. కానీ అంతరిక్షంలో మైక్రో గ్రావిటీ ఉంటుంది. అంటే అక్కడ గాలిలో తేలుతూ ఉంటారు. అలాంటి సమయంలో బ్లడ్ బయటకు రాకుండా గర్భాశయంలోనే నిలిచిపోతుందేమో అనే భయం శాస్త్రవేత్తల్లో ఉండేది. అయితే నాసా చేసిన పరిశోధనల ప్రకారం స్పేస్లో ఉన్నప్పుడు కూడా పీరియడ్ నార్మల్గా జరుగుతుందని తేలింది. ఎందుకంటే స్త్రీలకు పీరియడ్ సమయంలో బ్లడ్ బయటకు రావడానికి యుటరస్ చేసే మజిల్స్ కాంప్రెషన్ వల్ల బ్లడ్ బయటకు వచ్చేస్తూ ఉంటుందట. దానిపై గ్రావిటీ పనిచేయదని తేలింది. అయితే స్పేస్లో ఉండే మహిళలు సాధారణంగా ప్యాడ్స్ కన్నా ట్యాంపాన్స్ లేదా మెన్స్ట్రువల్ కప్స్ను వాడతారు. ఎందుకంటే స్పేస్లో నీరు చాలా విలువైనది. ప్యాడ్స్ వాడితే నీరు వృధా ఎక్కువగా అవుతూ ఉంటుంది. అందుకే నీటిని ఆదా చేయడంతో పాటుగా శుభ్రంగా ఉంచడానికి ట్యాంప్యాన్ లేదా కప్స్ను ఉపయోగిస్తారు. ఇదంతా స్త్రీలకు చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే చాలా మంది లేడీ ఆస్ట్రోనాట్స్ మిషన్కు వెళ్లే ముందు తమ నెలసరిని వాయిదా వేసుకునేందుకు పిల్స్ వేసుకుంటారు. ఇక ఈ పిల్స్ కేవలం వారి నెలసరిని ఆపడమే కాకుండా స్పేస్లో ఉన్నప్పుడు వారి కండర సామర్థ్యాన్ని కూడా పెంచుతుందట. ఒకవేళ మహిళలు స్పేస్లో ఎక్కువ నెలలు ఉండాల్సి వస్తే పిల్స్కు బదులు నార్మల్ ప్రాసెస్ను శాస్త్రవేత్తలు రికమెండ్ చేస్తారు. అయితే పరిమితంగా లభించే నీరు, తక్కువ స్టోరేజీ స్పేస్ కారణంగా వ్యోమగాములు వ్యర్థాల తొలగింపు, పరిశుభ్రత విషయంలో మరింత జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఇక స్పేస్లో పీరియడ్ వచ్చిందంటే అది పెద్ద ఇష్యూ కాదు. భూమిపై ఎలా ఉంటుందో అక్కడ కూడా అంతే. కానీ వనరులు పరిమితమైన కారణంగా మంచి ప్లానింగ్ అవసరం అంతే. అంతరిక్షంలో కూడా మహిళలు సురక్షితంగా, ఆరోగ్యంగా ఉండగలరు. శరీరంలో జరిగే ప్రక్రియల్లో చిన్న చిన్న మార్పులు తప్ప పెద్దగా భయపడాల్సిన అవసరం లేదని అంటున్నారు. ఇక ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.